మెగాస్టార్ అంటే మీకు ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మెగాస్టార్ అంటే చిరంజీవి. ఈ చిరంజీవి మెగాస్టార్ అని ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు. ఎందుకంటే సినీ వినీలాకాశంలో తారాస్థాయికి చేరుకున్న నటుడు చిరంజీవి. ఈ ఆంధ్రప్రదేశ్ సినీ అంటే జీవితం అని చెప్పుకుంటే ఇందుట్లో ఒక పేజీ, ఒక అధ్యాయం ప్రత్యేకంగా ఎన్టీ రామారావు, నాగేశ్వరరావు, సూపర్ స్టార్ కృష్ణ, అదేవిధంగా ఎస్వి రంగారావు, అంటే మహామహులు చాలామంది ఉన్నారు. సావిత్రి గారు, అదేవిధంగా వాణిశ్రీ గారు, భానుమతి గారు, మనం చెప్పుకుంటే పాత తరం ఉన్నట్టు చాలామంది ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు తెలిసిన వాళ్ళు చాలామందికి, అంటే ఇప్పటి తరానికి తెలిసిన వాళ్ళు చాలామందికి అత్యంత ఇష్టమైన వాడు చిరంజీవి అన్న విషయం తెలిసింది. ఈ చిరంజీవి 69వ జన్మదిన సందర్భంగా విజయవాడలో ఆర్ట్ ఎగ్జిబిషన్ పెట్టారు జి వెంకటరమణం గారు. చెప్పండి వెంకటరమణ గారు, మీరు ఇటువంటి ఆర్ట్ మీరు మొత్తం ఎన్ని తయారు చేశారు?
69 చేసామండి చిరంజీవి గారి. 69వ సంవత్సరం బర్త్డే సందర్భంగా 69 painting చేయడం జరిగింది.
అంటే మీరు మీకు చిరంజీవి గారి మీద ఇటువంటి ఆసక్తి మీకు ఎప్పటి నుంచి ఏర్పడింది?
చిరంజీవి గారి సినిమాలంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అండి. ఆ అభిమానంతో చిరంజీవి గారి గీయాలని ఇంట్రెస్ట్తో గీశాను. ఇష్టపడి గీశానండి painting, ఇష్టంగా గీశాను.
కష్టపడి మాత్రం కాదు, ఇష్టపడి తీశారు అన్నమాట.
ఇష్టపడే చేసామండి, ఇష్టపడే చేసాము. ఒక్కొక్క painting వచ్చేసి 3 డేస్ పట్టిందండి.
3 days పట్టింది,
మొత్తం 69 పెయింటింగ్స్ 6 నెలలు పట్టిందండి.
6 నెలలు పట్టింది.
6 నెలలు.
అంటే ఈ 6 నెలల పాటు మీరు చిరంజీవి గారి దగ్గరికి ఏమన్నా మీరు వెళ్ళారా?
చిరంజీవి గారి దగ్గరికి ఈ మధ్య కాలంలో మేము వెళ్ళలేదు కానండి, గత 5-6 సంవత్సరాల క్రితం కలిసాము.
మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేస్తారు. 5-6 సంవత్సరాల క్రితం కలిసారా?
అవునండి. అంటే ఒక మ్యారేజ్లో వారు మ్యారేజ్కి వచ్చారు, అదే మ్యారేజ్లో మేము వెళ్ళాము.
ఆయన ఏమన్నారండి?
ఆ సందర్భంలో కలిసాం. కానీ ఇక ఇట్లా పెయింటింగ్స్ అప్పుడు నేను చేయాలని కూడా అనుకోలేదు.
painting చేస్తాను తెలియదు.
వారికి చెయ్యాలని తర్వాత పద్మవిభూషణ్ వచ్చినప్పుడు కూడా వారి పెయింటింగ్స్ పెట్టాలని అనుకున్నాము.
painting చేస్తారు.
అప్పుడు వారికి ఢిల్లీలో ఇచ్చారు కాబట్టి అక్కడ అంత దూరం మేము వెళ్ళలేము కాబట్టి మేము ఉండేది విజయవాడలో. అందుకని విజయవాడలోనే ప్రజలకి, విజయవాడ ప్రజలందరికీ కూడా చిరంజీవి అభిమానులకి ఒక ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా మెసేజ్ పంపించాలని అనుకున్నాను.
మీరు అనుకున్నారు. అంటే చిరంజీవి చేస్తున్న సేవా కార్యక్రమాలను బట్టి మీ అభిప్రాయం ఏంటండి?
చిరంజీవి గారు మంచి వ్యక్తి అండి. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ కానీ వారు చేసే సేవా కార్యక్రమాలన్నీ కూడా బాగుంటాయి.
వారి సినిమాలలోనే అభిమానులు కాదు, బయట కూడా చాలామంది అభిమానులు ఉన్నారు వ్యక్తిగతంగా కూడా. అదేవిధంగా నేను సినిమాలు చిన్నప్పటి నుంచి చూస్తాను, ఆసక్తిగా వారి గీయాలి అంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు కూడా 1-2 painting చేస్తారు, ఆర్టిస్టులు అందరూ చేస్తారు, చేయరని కాదు. నాలాంటి వాళ్ళు వందల మంది ఉంటారు.
కానీ
అయినా కానీ వారి మీద ఉన్న అభిమానంతో మేము వారి బర్త్డే సందర్భంగా మేమెందుకు చేయకూడదు అనే ఆలోచనతో నేను చేశానండి. 69 పెయింటింగ్స్ చేయడం జరిగింది.
అంటే ఇటువంటి వినూత్నమైన ఆలోచన మీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే మీ అంతటి మీకు కలిగిందండి?
అంటే గతంలో 10,999 అడుగుల జాతీయ జెండా చేశానండి. మళ్ళీ అదేవిధంగా వరల్డ్ కప్ టిక్లీలతో చేశాను. గతంలో నాకు వరల్డ్ రికార్డ్స్ కూడా వచ్చాయి. లిమ్కా రికార్డ్స్ అని, వరల్డ్ రికార్డ్స్, చాలా చాలా రికార్డ్స్ వచ్చాయి. ఆ రికార్డ్స్ కోసం సందర్భం కాదు, వారి మీద ఉన్న ప్రత్యేకమైన అభిమానంతో చిరంజీవి గారి చెయ్యాలి, తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ చేయలేదు, ఒక కళాకారుడికి కళాకారిని అభిమానంగా చేశాను.
చేసే ఇది చిన్న ఇది.
అవునండి.
మేడం గారు ఇప్పుడు చెప్పండి మేడం గారు, ఇప్పుడు ఇక్కడ మీకు 6 నెలలు దాదాపు పట్టింది అన్నారు. చాలా ఇదే ఉంటుంది, దీనికి సంబంధించి చాలా డబ్బులు కూడా ఖర్చు అయి ఉంటుంది, సమయం ఇదై ఉంటుంది. దీన్ని మీకు వెనకాల నుంచి ఆర్థికంగా ప్రోత్సహించింది ఎవరు మీకు? మీ
ఆర్థికంగా అంటే మేము లేని వాళ్ళమేనండి, మధ్యతరగతి కుటుంబమే. కాకపోతే మా వారు ఆర్టిస్టు, వారు కూడా ఎవరు చిన్నప్పటి నుంచి నేర్పించలే, ఒక గురువు అనేది లేదు, వారు సొంతంగా నేర్చుకున్నారు. మా వృత్తి అదేనండి. మేము ఏంటంటే మా బతుకు తెరువు, మా పోషణ కూడా దాని మీదనే. ఎవరైనా గిఫ్ట్గా పెయింటింగ్స్ ఇవ్వడము, మామూలుగా బర్త్డే పార్టీలకి అలాంటి పెయింటింగ్స్ గీస్తుంటారు మా వారు. అదేవిధంగా మా ఇంట్లో నేను, మా పాప కూడా పెయింటింగ్స్ నేర్చుకున్నాను ఆసక్తితో. ఎందుకంటే అవి చెయ్యాలి painting అనే దాని మీద బాగా ఇంట్రెస్ట్తో. మా గురువు లేకపోయినా మా వారే మా గురువు, వారితోనే మేము నేర్చుకున్నాము. దానివల్ల మేము చాలా కార్యక్రమాలు కూడా చేసాము, రికార్డ్స్ కూడా వచ్చాయి. కాకపోతే చిరంజీవి గారి చెయ్యాలి అనే పట్టుదలతో వారితో చేశారు అభిమానం.
పట్టుదల, ఎందుకంటే ఆయన అభిమాని మీరు.
అదే
మేడం గారు ఇప్పుడు చెప్పండి మేడం గారు, ఇప్పుడు ఈరోజు ఇందిరా సినిమా రిలీజ్ అయింది, మళ్ళీ రీ రిలీజ్ అయింది, అదేవిధంగా కొత్త సినిమాలు రాబోతున్నారు. చిరంజీవి గారికి మీరు శుభాకాంక్షలు తెలపండి కొద్దిగా వీలైతే.
చిరంజీవి అభిమానులకి, ప్రేక్షక దేవుళ్ళకి, చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. గొడ్డేటి వెంకటరమణమ్మ.
ఇప్పుడు మనం కనుక చూసినట్టయితే వెంకటరమణం గారు తను చిన్నప్పటి నుంచి చిరంజీవి గారు మా ఫ్యాన్స్ అని చెప్తున్నారు. అదేవిధంగా చిరంజీవి గారికి ఏదైనా ప్రత్యేకమైన ఇది చేయాలన్న ఉద్దేశం చొప్పున 69వ పుట్టినరోజు సందర్భంగా 69 పెయింటింగ్స్ని తను ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే దాదాపు 6 నెలలు కష్టపడ్డారు. అదేవిధంగా చాలా డబ్బులు కూడా అక్కడ ఖర్చు అయి ఉంటాయి. అవేం లేదు, తను ఇష్టంగా చేశానని, అది కష్టమేం కాదని, ఇష్టపడినప్పుడు కష్టం కాదని చెప్పేసి చిరంజీవి యొక్క చేసే సేవా కార్యక్రమాలే తను ఈ విధంగా 69 పెయింటింగులు చేసే విధంగా పురుగులపై చెప్తున్నారు. కెమెరామెన్ శ్యామితో ఏవివి శ్రీనివాస్, విజయవాడ. సార్, మీరు ఇప్పుడు మీ పేరేంటండి?
నా పేరు రామ్ గోపాల్.
రామ్ గోపాల్ గారు, అబ్బో సినిమా డైరెక్టర్ పేరు. <laughs> ఇప్పుడు కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు మా సినిమాగా ఇప్పుడు ఆర్ట్ ఎగ్జిబిషన్ చూశారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
బాగుందండి ఆర్ట్, బాగా గీశారు, చాలా బాగుంది. గీసిన వాళ్ళు చాలా మెచ్చుకోవచ్చు. వాళ్ళకి శ్రమపడ్డ కష్టపడ్డ శ్రమకి చాలా ఫలితం కూడా ఉంది. ఇది చాలా బాగా గీశారు.
అదే విధంగా ఇప్పుడు కనుక మనం కనుక చూసినట్టయితే చిరంజీవి 69వ పుట్టినరోజు సందర్భంగా అసలు విజయవాడ అంటే సినీ రాజధాని. ఈ రాజధానిలో మళ్ళీ ఇంద్రా మళ్ళీ రిలీజ్ అవటం పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటండి?
ఇంద్ర సెకండ్ రిలీజ్ వచ్చిందంటే బాగా ఆడుతుందని అర్థం ఇంకా అది. ఎందుకంటే ఫస్ట్ టైంలోనే 175 డేస్ ఆడింది అప్సరాలు, అంతకన్నా బాగా ఆడుతుంది నేను అనుకుంటున్నాను.
అంటే మీరు చిరంజీవి గారికి ఏ విధంగా మీరు అభిమాని అయ్యారు?
అభిమానం అంటే ఫస్ట్ ఖైదీ సినిమా బాగుందండి, సూపర్ పిక్చర్.
అంటే ఏ సినిమా నుంచి అయ్యారు?
ఖైదీ నుంచి బాగుంది, బాగా యాక్షన్ చేశాడు, చాలా బాగా చేశాడు.
అంటే ఆ ఖైదీ సినిమా విశేషాలు అన్న మాతో పంచుకోగలరా మీరు ఏమన్నా?
అంటే దాంట్లో యాక్షన్ బాగా చేశాడు. యాక్షన్ ఇక్కడ శైలజ థియేటర్ చూశాడండి విజయవాడలోనే.
ఎక్కడ చూసారు ఆ సినిమాని? అంటే దాదాపుగా మీకు గుర్తుందా? అడ్వాన్స్ టికెట్లు కూడా అయిపోయిన సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయండి,
సాయంత్రం 7 గంటలు 8 గంటలకి సెకండ్ షోకి వచ్చేది. దాని గురించి విశేషాలు చెప్పండి.
ఉన్నాయండి. అంటే టికెట్ దొరికే కావు అసలు, ఎందుకంటే చాలా శ్రమపడి ఎలా వచ్చేది టికెట్ కోసం. అది
అదే విధంగా ఇప్పుడు చిరంజీవి గారి యొక్క ఇప్పుడు రాజకీయ ప్రస్థానం కానీ ఇవన్నీ ఇప్పుడు మన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి పట్ల మీ అభిప్రాయం ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ ఏంటంటే ఫస్ట్ నుంచి జనసేన పెట్టాడు, చాలా పుంజుకున్నాడు, మాజీ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, తర్వాత నెక్స్ట్ కాబోయే ముఖ్యమంత్రి అవుతాడు. ఆ ఉద్దేశం ఆయనకు ఉంది. ఎందుకంటే చాలా కష్టపడ్డాడు చిరంజీవి కన్నా కష్టపడ్డాడు. చిరంజీవి ఏంటంటే కష్టపడ్డాడు కానీ ఫలితం రాలేకపోయింది, అది చాలా బాధగా ఉంది.
అంటే తను సెన్సిటివ్ మనస్తత్వం,
కానీ ముఖ్యమంత్రి అయ్యేవాడు కానీ చేతులారా కొద్దిగా దిగజాపాటు అయిపోయాడు.
అంటే సెన్సిటివ్ మనస్తత్వం వల్ల
ఇతర మనుషులు అందరూ అభిప్రాయాలు తీసుకోవడం వల్ల, సపోర్ట్ తీసుకోవడం వల్ల చాలా లాస్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ అలా కాదు, అతను స్వతహాగా పైకి వచ్చి ఎదిగి అలాగే సాధించాలి అని పుంజుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యాడంటే గ్రేట్ అన్నమాట, చాలా గొప్ప.
ఇప్పుడు ఫోటో ఎగ్జిబిషన్ చూశారు ఈరోజు చిరంజీవి 69వ బర్త్డే సందర్భంగా ఈరోజు మీరు
ఆయన నేను పునాదిరాల కాడి నుంచి చూస్తున్నానండి. ప్రతి సినిమా చూశాను. ఆయన సినిమా ప్రతిదీ ఏది వదిలిపెట్టకుండా చూశాను. తర్వాత ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత కూడా ఎవరిని తిట్టడం కానీ మరొక రకంగా కానీ ఎప్పుడు విమర్శించలేదండి, అతిగా దేనికి వెళ్ళలేదు ఆయన.
లోగో కనపడుతుందా?
అందుకనే నాకు ఆయన అంటే చాలా ఇష్టం. అంచేత ఆయన గురించి చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి.
అంటే ఎన్నో, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఆయన చాలా సెన్సిటివ్ రాజకీయాల్లో.
రాజకీయాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా ఆయన చాలా సెన్సిటివ్, చాలా నెమ్మదస్తుడు. ఆయన సినిమాలో ఫోటో ముందే అంత గంభీరంగా మాట్లాడతాడు, బయటకు వచ్చిన తర్వాత చాలా సున్నితం. అది ఆయన మెంటాలిటీ. అందుకనే ఆయన అంటే నాకు ఇష్టం.
అంటే ఆయన ఏమన్నా మాట్లాడతాం కానీ ఏమన్నా చేశారు మీరు?
మా మేనత్ గారు అబ్బాయి ఆయనకి చాలా ఫ్రెండ్షిప్ అండి. నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఎందుకు వెళ్ళలేదంటే ఆయన పార్టీలో చేశాను, ఆ అవసరం నాకు రాలేదు. ఆయన ఉన్నంతకాలం అందులోనే ఉన్నాను, ఆయన తప్పుకున్నాడు, నేను తప్పుకున్నాను.
విజయవాడనండి మీది?
కాదండి, మాది అమలాపురం దగ్గర.
ఎక్కడ? ఓహో, అమలా అంటే అదే,
నేను ఇక్కడ పనుండి వచ్చాను చెరువుల దగ్గరికి.
అంటే ఓకే ఓకే, అటు నుంచి ఇటు ఎలా అవుతుందండి?
అదే ఎలా ఉందో ఏంటని చూద్దామని వచ్చాను.
ఇక్కడ ఫుడ్ ఎగ్జిబిషన్ చూసారా మీరు ఇది?
నేను ఫోటో ఎగ్జిబిషన్ అన్నీ చూశానండి. ఎలా ఉందో ఏంటి సినిమాలు అన్నీ ఒకటి చూసుకుంటూ వచ్చాను, బాగానే ఉన్నాయి.
అంటే మీరు మీ అమలాపురం అంటే పాలకొల్లులో ఎన్ని ఒకటి దగ్గరేనండి.
అవన్నీ దగ్గరే అండి మాకు, ఆల్రెడీ దగ్గర. ఓకే.
అక్కడ ఏమన్నా చిరంజీవి గారి గురించి ఏమైనా విశేషాలు చెప్పగలరా?
చిరంజీవి గారి గురించి అన్ని విషయాలు ఇలాగే ఉంటాయండి, ఎవరిని అడిగినా. అది ఆయన గురించి ఎవరిని అడిగినా మంచితనమే తప్ప ఆయనకి రెండో తెలియదు. చేతనైతే ఉపకారం చేస్తాడు కానీ అపకారం చేయడు. అంతవరకు నాకు తెలిసింది, మీకు చెప్పాను.
ఆయన చిరంజీవి అభిమానిగా మీరు ఎలా మారారు?
నేనంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసి అభిమానిగా మారాను. తర్వాత ఆయన బిహేవియర్ చూసి ఇంకెప్పుడూ వదిలిపెట్టలే. అది ఎవరూ వదిలిపెట్టలేము, నేనని కాదు, నాలాంటి నా ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరు వదిలిపెట్టరు ఆయన.
వదిలిపెట్టలేదు.
అది
ఆ టైంలో మీరు ఓ పక్క అమ్మటే మా కృష్ణ గారు ఉన్నారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఉన్నారు, పక్క అమ్మట నటసార్వభౌమ ఎన్టీ రామారావు గారు ఉన్నారు. యాక్చువల్గా ఎన్టీ రామారావు గారు ముందు చెప్పాలి అటువంటి.
ఎన్టీ రామారావు గారు అంటే ఆయన నుంచే ఈయన దగ్గరికి వచ్చాం. ఈయన పైకి వచ్చాడు కదా, అప్పటి నుంచి ఈయన తగులుకున్నాం మేము.
కానీ యాక్చువల్గా అప్పుడు మొత్తం ఒకళ్ళే ఇద్దరే ఉండేవాళ్ళు. ఏదంటే ఒకటి నెంబర్ 1 ఏమో ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు
కానీ తర్వాత ఎన్టీ రామారావు వెళ్ళిపోయిన తర్వాత నెంబర్ 1 పొజిషన్ కృష్ణ గారు వచ్చారు. మళ్ళీ ఆ టైంలో ఆటోమేటిక్గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం చిరంజీవి ఫ్యాన్స్కి ఇదైనట్టున్నారు.
ఈయనకే రిటైర్ అయిపోయారు చాలామంది ఎక్కువ
ఎక్కువ శాతం ఎన్టీఆర్ ఫ్యాన్స్ మొత్తం చిరంజీవికి మొత్తం ఇదైపోయారు.
చిరంజీవి గారికి. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉందండి. ఆయన బిహేవియర్ గురించి
అంటే మీరు ఇప్పుడు చాలా మంది ఆ టైంలో ఎన్టీ రామారావు గారి ఫ్యాన్స్ చిరంజీవి ఫ్యాన్స్కి డైవర్ట్ అవటం నేను దగ్గరుండి గమనించాను. నేను ఆ టైంలో మేము కృష్ణ గారి ఫ్యాన్స్
డైవర్ట్ అవడానికి కారణం ఆయన డ్యాన్సులు ఎక్కువ, ఆయన డ్యాన్సులు అదే కారణం.
చాలా ఫాస్ట్ కదండి.
చాలా ఫాస్ట్ ఆ రోజుల్లో ఫాస్ట్.
అండ్ డ్యాన్సులు కానీ ఫైట్ కానీ,
ఆయన ఒక కామెడీ చేయాలంటే చిరంజీవి గారే చేయాలి.
ఫైట్ కూడా, ఫైట్లు, కామెడీ
ఫైటు, డ్యాన్సులు, కామెడీ అన్నీ ఆయనే చేయాలి. ఆయనకు తగ్గట్టు పెద్దలంటే చాలా గౌరవం ఉండే. ఆ రోజుల్లో నేను చాలా విన్నాను.
గౌరవం ఉంటుంది.
ఆయన విన్నట్టుగానే ఇవాళ కూడా అలాగే ఉన్నాడు ఆయన. అందుచేత ఆయనకి ఎప్పుడూ ఆ గౌరవం ఉంటుంది.
అది నాకు తెలిసింది.
ఇప్పుడు ఈయన రాజకీయంగా ఉండాలని మీరు అనుకుంటున్నారా?
రాజకీయంగా మాత్రం ఆయన ఉండకూడదండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వేరండి, ఆయన వేరు.
అంటే ఏ విధంగా అంటారు?
ఈయన తట్టుకోలేడు, సున్నితమైన మనస్తత్వం ఏంది, ఎవరిని అనలేడు.
పవన్ కళ్యాణ్ అయితే
ఆయన దేనికైనా రెడీ అండి, దేనికైనా రెడీ అంటే న్యాయంగా వెళ్తాడు.
అంటే దేనికైనా రెడీ అంటే?
అది ఎవడో రూపాయి ఇవ్వకుండా 14 సంవత్సరాలు ఎవడన్నా నిలబడగలడా రాజకీయంలో? ఆయన నిలబడ్డాడు. ఎంతోమంది ఎన్నో చెప్పారు. 21 సీట్లు ఇచ్చారు, 21 సీట్లు గెలిచాడు. ఇంకా అంతకంటే ఏం చెప్పండి, అంతకంటే చెప్పేది ఏమైనా ఉందంటారా?
అవునండి.
ఏదో 90 రకాలుగా రాజకీయంగా మాట్లాడతారు, అవన్నీ మనం తీసుకోకర్లే. కానీ ఆయన మెంటాలిటీ ఏంటంటే దాన్ని అనుకున్నది నమ్ముకున్నదే ఖచ్చితంగా చేసి తీరుతాడండి.
ఇప్పుడు తమ్ముడికి అండగా ఉంటారు అనే ఒక ఆలోచన
చాలామంది ఉన్నారండి. మేము చిరంజీవికి అండగా ఉంటే ఆయనకు ఉన్నట్టే కదా.